గురజాల పట్టణంలో స్థానిక వాగ్దేవి కళాశాల నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pownkalyan చేస్తున్న ధర్మదీక్షకు సంఘీభావంగా గురజాల పట్టణంలోని వాగ్దేవి బీఫార్మసీ కళాశాల యాజమాన్యం సంఘీభావం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ జనసేన నాయకుడు బడదల శ్రీనివాసరావు మాట్లాడుతూ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసి అపవిత్రం జరిగిందని, దానికి ప్రాయశ్చిత్తంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pownkalyan 11 రోజులు ధర్మదీక్ష ప్రారంభించారని, ఆయనకు మద్దతుగా మా కళాశాల యాజమాన్యంతో కలిసి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు కళాశాల ప్రిన్సిపల్ కిషోర్ బాబు, డైరెక్టర్ ఉల్లి సుబ్బారావు, చిన్నబ్బాయి, నవులూరు పుల్లయ్య, అక్కేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. మాపోజ్యోతిషం ఓం భగవద్భవశురం భగవతాగ్నేయ భగవత్కైంకర్యం శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవారుకే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణాకావేరి మధ్యప్రదేశే.
ధర్మదీక్ష చేపట్టారు. ఎందుకంటే ధర్మానికి హాని కలిగింది తిరుపతిలో కల్తీ పదార్థాలతోటి. మరి శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యం ప్రసాదంగా స్వీకరించే భక్తులు భారతదేశం కాదు ప్రపంచం అంతా ఉన్నారు. ఆయన దర్శనం చేసుకొని ఆయన ప్రసాదాన్ని తీసుకుపోయి అందరికీ పూజ చేసుకొని పెట్టేవాళ్ళు. మరి అట్లాంటి ప్రసాదంలో మరి గతంలో ఉన్న అధికార పార్టీ అక్రమంగా కేవలం లాభాపేక్షతోటి లడ్డులో కల్తీ అంటే భక్తుల మనోభావాలు దెబ్బతీయటం, ధర్మాన్ని దెబ్బతీయటం ఇవన్నీ చేశారు, దేవాలయ ప్రతిష్టను దెబ్బతీయటం. కాబట్టి అది టెస్టులో కూడా రుజువైంది, మనం నోటితో చెప్పేది కాదు. మరి గత సర్కారు చేసిన నిర్వాకం వల్ల అక్కడ ధర్మానికి హాని కలిగింది కాబట్టి ఆయన 11 రోజులు ధర్మదీక్ష చేపట్టారు. దానికి మద్దతుగా మనం ఈ రోజున ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో జరిగిన అపచారానికి ధర్మదీక్ష చేపట్టారు. ఆ pownkalyan గారికి మద్దతుగా ధర్మదీక్ష చేపట్టారు.